హాయ్ హలో, మనకి బాత్రూంలో ఫ్రెష్ ట్యాంకు లీక్ అయితే ఎలా రిపేర్ చేసుకోవాలో చెప్తాను.
నేనేం చూపిస్తున్నానో చెప్తున్నాను చూడండి. మనకి ఈ లెట్రిన్లో వాటర్ చూసారా ఎలా లీక్ అవుతుందో. లీక్ అవుతుందంటే మనకి ఈ బేసిన్లోంచి వాటరు లీక్ అవుతుందన్నమాట. అంటే ఇది లూజుగా ఉండడం వల్ల వాటరు ఇలా లీక్ అయిపోతుంది అనమాట. అందుకు వేస్ట్గా పోతుంది ఈ వాటర్. ఇది లీక్ అవడం వల్ల చాలామంది మనం ప్లంబింగ్ వాళ్ళని పిలుస్తుంటాము. మనకు తెలియక మనం మనమే ఇంట్లోని ఇలా వాటర్ అంతా కిందకి పోకుండా లీక్ లీక్ అవ్వకుండా మనం చూసారు కదా. ఇప్పుడు ఇది మనం ప్రెషర్ చేసానా, ప్రెషర్ చేస్తే వాటర్ వచ్చింది, ఆటోమేటిక్గా మళ్ళీ వాటర్ అలాగా లీక్ అయిపోతుంది అనమాట. ఆపేసిన తర్వాత కూడా వాటర్ లీక్ అవుతుంది. అలా లీక్ అవ్వకుండా ఏం చేయాలో, ఇది ఇలా ఇది ఎందుకు ఇలా లూజ్ అయిందో మనం ముందు చెక్ చేసుకోవాలి. ఇది మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. ఇప్పుడు నేను ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ
ప్రెష్ ట్యాంక్ ఓపెన్ చేసుకోవాలి ముందు, తర్వాత ఏం చేయాలో చెప్తాను.
చూసారు కదా, ఓపెన్ చేసుకున్నాక ఈ వాటర్ ఎందుకు లీక్ అవుతుందో మీకు చెప్తాను చూడండి. మనకి ట్యాంకీ నిండిపోయిన తర్వాత వాటరు లీక్ అయిపోతుంది. మీకు మళ్ళీ చూపిస్తాను చూడ చూసారు కదా. అంటే ఇందులో వాటరు ఎక్కువ వాటర్ లేకపోయినా ఈ కొంచెం వాటర్తో ఇలా లీక్ అయిపోతుంది. అంటే ప్రాబ్లం ఇది. వాటరు ట్యాంకీలోంచి నీరు పోతుంది, ఉత్తినికే పోతుంది. చూసారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రెషర్ పోర్ట్ ఉంటుంది కదా, ఇది లూజ్ అయిపోయింది కాబట్టి దీన్ని కూడా ఈ లోపల టైట్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం టైట్ చేసుకున్నాం అనుకోండి, ఇది అప్పుడు గట్టిగా ఉంటుంది, వాటర్ వెళ్ళదు. ఈ లోపట ఇది లూజ్ అయిపోయింది అనుకోండి, వాటర్ బయటికి పోతుంది. ఇది కొంచెం టైట్ చేసాం అనుకోండి, ఇప్పుడు వాటర్ పోకుండా ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇది టైట్ చేశాను. ఇప్పుడు చూడండి ఆగింది వాటర్, చూసారు కదా. అదే అది లూజ్గా ఉంది. ఇప్పుడు ఇది చూడండి ఎంత టైట్గా ఉందో. అంటే మెయిన్ పోవాలి, ఇది లూజ్గా ఉంది కాబట్టి ఇది ఎందుకు లూజ్ అవుతుంది, ఈ లోపట లూజ్ అయిపోవడం వల్ల. చూసారు కదా, ఇది ఇది లూజ్ అయిపోవడం వల్ల మనకి వాటరు బయటికి పోతుంది. అందుకే దీన్ని టైట్ చేసుకోవాలి మనం. ఇది టైట్ చేసుకున్నాం అనుకోండి, ఇది టైట్గా ఉంటుంది. చూసారా, అస్సలు మెయిన్ ఇదే. ఇది లూజ్ అయిపోయిందని మనం మళ్ళీ ప్లంబింగ్ పిలిచి మనం చేసుకోవాల్సింది. మనం ఇది ఓపెన్ చేసి దీన్ని ఈ లోపట లూజ్ అయిపోయిందని మనం టైట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఇది టైట్గా ఉంటుంది, వాటర్ కూడా బయటకు పోదు. చూపిస్తున్నాను చూడండి మీకు అది. అందుకు మనం ఎప్పుడే
ఇలా బాత్రూంలో ఫ్రెష్ ఫ్రెష్ ట్యాంక్ కానీ ఇలా వాటర్ కానీ లీక్ అయితే మన ఇంట్లోనే మనం రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా మనకి తెలిసిన వాటికి చిన్న చిన్నవి ఇలా రిపేర్ చేసుకోవచ్చు. నచ్చిందండి?